అఖిలాండ కోటి హైందవ భక్తులందరికీ మీ శ్రీరామచంద్రమూర్తి గురుస్వామి నమస్కారములండి. ఈరోజు సత్యనారాయణ స్వామి వారి పూజ విషయంలో ఒక రెండు సందేహాలు వస్తున్నాయండి. ఎప్పుడూ కూడా ఆలయ ప్రాంగణంలో సామూహికంగా సత్యనారాయణ స్వామి పూజలు ఉన్నాయి అనగానే భక్తులందరూ కూడా మొట్టమొదటిగా అడిగేటటువంటి ప్రశ్న, మా ఆయనగారు లేరు, మా ఆయనగారు బయటికి వెళ్ళారు, మా ఆయనగారు ఆఫీస్కి వెళ్ళారు, మరి నేను ఒక్కదాన్ని చేసుకోవచ్చా పూజ? భుజం మీద కండువా వేసుకొని చేసుకోవాలన్నా, ఎలా చేసుకోవాలి ఏంటి అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఒక ప్రశ్న అడుగుతారు. సత్యనారాయణ స్వామి వారి పూజ చేసుకోవచ్చు, భర్తలు లేకుండా కూడా ఆలయ ప్రాంగణంలో స్వామివారి పూజ చేసుకోవచ్చు. అదే భార్యాభర్తలు కలిసి, దంపతులు కలిసి ఎందుకు చేసుకోవాలి అంటే, ఎప్పుడు చేసుకోవాలంటే ఇంట్లో చేసుకునేటప్పుడు ఇంట్లో మనకి కుదిరిన టైం చూసుకొని భార్యకి భర్తకి ఇద్దరికి అందరికీ కుదిరిన సమయం చూసుకొని మనం ఇంట్లో మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. కాబట్టి మన ఇష్టమైన డేట్లో చేసుకోవచ్చు. కాబట్టి చుట్టాలందరూ వస్తారు కాబట్టి అదేంటమ్మా భర్త లేకుండా ఒక్కదానివే చేసుకుంటున్నావు అని అనుకుంటారు. కాబట్టి అందరూ కుదిరినప్పుడు ఇంట్లో చేసుకోవాలి. అదే నానుడైపోయి భార్యాభర్తలు కలిసి కూర్చొని మాత్రమే చేసుకోవాలి సత్యనారాయణ స్వామి వారి పూజ అని ఇక నానుడి అయిపోయి, నానుడి ఆచారం అయిపోయి ఆచారాన్ని శాస్త్రంలాగా తయారు చేస్తున్నారు కదండి. ఎట్టి పరిస్థితుల్లో సత్యనారాయణ స్వామి వారి పూజ ఆలయ ప్రాంగణంలో సామూహికంగా చేసేటప్పుడు ఆలయం వారికి కుదిరినప్పుడు ఎప్పుడు కుదురుతుందో వాళ్ళ డేట్స్ ప్రకారం సామూహిక వ్రతాలు పెడతారు. కాబట్టి ఆ ఆలయ ప్రాంగణంలో పెట్టినప్పుడు మనం వెళ్ళి చేసుకోవాలి. మన ఇంట్లో వాళ్ళు మన ఇంట్లో చేసుకునేటప్పుడు మన ఇంట్లో అందరం కుదిరినప్పుడు చేసుకోవాలి. కాబట్టి ఆలయ ప్రాంగణంలో చేసేటప్పుడు ఒక్కళ్ళే చేసుకోవచ్చు. అలాగే ఇంకొక రెండో ప్రశ్న ఏంటంటే, అందరూ కూడా అడుగుతున్నారు చాలామంది, నాకు పెళ్ళి కాలేదు, పెళ్ళి అయితేనే చేయాలట కదా సత్యనారాయణ స్వామి వారి పూజ, పెళ్ళి కాకపోతే చేసుకోకూడదట కదా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా స్వామివారి పూజ, సత్యనారాయణ స్వామి వారి పూజే కాదండి, ఏ పూజ అయినా కూడా అందరూ చేసుకోవచ్చు. భూమి మీద పుట్టినటువంటి ప్రాణం ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవరాశి దేవుణ్ణి ధ్యానం చేసుకోవచ్చు, దేవుడి పూజ చేసుకోవచ్చు. అయితే జంతువులకి వాటికి జ్ఞానం ఉండదు కాబట్టి పూజలు చేయలేము. కాబట్టి మనకంటూ జ్ఞానం ఉంది కాబట్టి, మనుషులం కాబట్టి మనము ఖచ్చితంగా కన్యలు కానీ, వృద్ధులు కానీ, విధవలు కానీ, వితంతువులు కానీ ఎవరైనా సరే భగవతారాధనకి అర్హులే. ఎక్కడైనా ఎవరైనా ఎప్పుడైనా సరే పూజ చేసుకోవచ్చు. శుభం, సంతోషం. మరొక విషయంతో మళ్ళీ కలుసుకుందామండి. శ్రీమాత్రే నమః.